భారత క్రికెట్ అభిమానులకు, ప్రత్యేకించి దేశానికి ఒక గర్వకారణ విషయం ఈరోజు జరిగింది. భారత జట్టు మాజీ ప్రఖ్యాత కెప్టెన్ మహేంద్రసింగ్ ధోనీను ఐసీసీ హాల్ ఆఫ్ ఫేమ్లో చేర్చడం జరిగింది. ఇది కేవలం ఒక గౌరవం కాదు, ఇది ధోని క్రీడాపరంగా, నాయకత్వంలో, దేశంకి చేసిన సేవలో సాధించిన అత్యున్నత గుర్తింపు. ధోని అనే పేరు వినగానే మనసులో ఆడియన్స్ ముందే ఒక దృశ్యం వస్తుంది. శాంతమైన, సరళమైన, కాని అంతా భయపడే CaptainCool అనే బిరుదు తనకు ఎందుకు వచ్చింది అనేది అర్థమయ్యేలా ఉంటుంది. ఆయన ప్రత్యేకమైన నాయకత్వ శైలి మరియు ఆడే విధానం ఎప్పుడూ సాంప్రదాయాలకు విరుద్ధంగా ఉండేది. క్రికెట్ ప్రపంచంలో ఎక్కువ మంది స్ట్రైట్ ఫార్వర్డ్ ప్లేయింగ్ స్టైల్ తీసుకుంటే ధోని తన సొంత ముద్ర వేసుకున్నాడు. ఆడే విధానం కూడా, నిర్ణయాలు తీసుకునే విధానం కూడా ఒక మేధావిగా చూపించింది. రెండువేల ఏడులో జరిగిన ఐసీసీ వరల్డ్ టీ ట్వంటీలో భారత యువతకు, క్రికెట్ అభిమానులకు పెద్ద సంచలనం తెచ్చిన జట్టుకు ధోని నాయకత్వం వహించాడు. ఆ విజయంతో ఆయన కెప్టెన్సీ ప్రయాణం ప్రారంభమైంది. తరువాత రెండువేల పదకొండులో భారతదేశం మైదానంలో జరిగిన ఐసీసీ క్రికెట్ వరల్డ్ కప్ గెలవడంలో ధోని చేసిన కీలక పాత్ర ఎవరికీ మర్చిపోలేనిది. చివరి ఓవర్లో పరుగులు తెచ్చి జట్టును విజయం దిశగా నడిపించి ఇరవై ఎనిమిది ఏళ్ల తరువాత భారతదేశానికి ప్రపంచ ఛాంపియన్షిప్ గెలిపించాడు. రెండువేల పదమూడులో కూడా ఐసీసీ ChampionsTrophy గెలిచి ధోని నేతృత్వం మరింత స్పష్టమైంది. మూడు ఐసీసీ టోర్నమెంటులో విజయాలు సాధించడం కేవలం క్రీడాకారుడిగా కాదు, ఒక గొప్ప నాయకుడిగా ధోని ప్రఖ్యాతిని పెంచింది. కెప్టెన్సీతో పాటు వికెట్ కీపర్గా కూడా ధోని అత్యుత్తమ నైపుణ్యం కలిగాడు. మ్యాచ్ని ఎలా పూర్తి చెయ్యాలో, గెలిపించే సమయానికి ఎలా ఫినిష్ చెయ్యాలో అనే విషయంలో ఆయనకు సమానుడు దొరకడం చాలా కష్టం. ఫీల్డులో టాక్టికల్ జీనియస్ అని పేరు సంపాదించుకున్నాడు. ఆటపై ఆయన విశ్లేషణ, నిర్ణయాలు, ఫీల్డ్ స్ట్రాటజీ ఇవి ఆటగాళ్లకే కాకుండా కోచులకు కూడా పాఠాలు నేర్పాయి. మాథ్యూ హేడెన్, సారా టేలర్ వంటి క్రికెట్ లెజెండ్స్తో పాటు ధోని కూడా ఐసీసీ హాల్ ఆఫ్ ఫేమ్లో చేరడం అతని క్రీడా జీవితం ఎంత గొప్పదో, క్రికెట్ హిస్టరీలో అతని స్థానం ఎంత ముఖ్యమో స్పష్టం చేస్తుంది. ఐసీసీ హాల్ ఆఫ్ ఫేమ్లోకి చేరిన దివంగత ప్రఖ్యాత క్రికెటర్లలో కొన్ని ప్రముఖ పేర్లు ఇవి. సర్ డొనాల్డ్ బ్రాడ్మన్, ఆస్ట్రేలియా, క్రికెట్లో అత్యుత్తమ బ్యాట్స్మెన్గా పేరు తెచ్చుకున్న మహా క్రికెటర్. సచిన్ టెండూల్కర్, భారతదేశం, అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక పరుగులు సాధించిన బ్యాట్స్మ్యాన్. బ్రయన్ లారా, వెస్టిండీస్, అందమైన బ్యాటింగ్ శైలితో రికార్డులు సృష్టించిన క్రికెటర్. జాక్విస్ కలిస్, దక్షిణాఫ్రికా, గొప్ప ఆల్రౌండర్గా పేరుగాంచిన క్రీడాకారుడు. ముత్తయ్య మురళీధరన్, శ్రీలంక, టెస్టు క్రికెట్లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్.
Wasim Akram, Pakistan, super swing bowler, fast బౌలింగ్లో లెజెండ్. షేన్ వార్న్, ఆస్ట్రేలియా, ప్రపంచంలో అత్యంత ప్రసిద్ధ లెగ్ స్పిన్నర్. యాన్ బోథమ్, ఇంగ్లాండ్, అద్భుత ఆల్రౌండర్. వివ్ రిచార్డ్స్, వెస్టిండీస్, ధైర్యమైన బ్యాట్స్మెన్, సార్వభౌమ కెప్టెన్. కుమార్ సంగకార, శ్రీలంక, అందమైన బ్యాటింగ్, అద్భుత వికెట్ కీపర్. ధోని కథ ఒక చిన్న పట్టణం నుంచి ప్రపంచస్థాయి క్రికెట్ స్టార్ అయ్యే ప్రయాణం. ఈ కథ కేవలం ఒక ఆటగాడి జీవితమే కాదు, భారత యువతకి, క్రికెట్ అభిమానులకు ఒక ప్రేరణ. శ్రమ, పట్టుదల, నిబద్ధతతో ఎవరైనా ఎంత పెద్ద విజయం సాధించవచ్చో ఆయన చూపించాడు. ఐసీసీ హాల్ ఆఫ్ ఫేమ్లో ధోని చేరడం భారత క్రికెట్ అభిమానులకు గొప్ప పండగ, యువతకు గొప్ప ప్రేరణ. ఈ గౌరవంతో పాటు ధోని వారి లెగసీ ఇంకా మన్నింపు పొందుతుందని ఆశించవచ్చు. ధోని భారత క్రికెట్కు చేసిన సేవలను ఎప్పటికీ మర్చిపోలేము.